Hello beautiful people. So ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్లీ బర్త్డే ట్రీట్ అనమాట. సో అందుకే కలిసి వెళ్ళాం ఫ్రెండ్స్తో. చూడడానికి చాలా బాగుంది కదా. ఏంటి జైలుకి వచ్చాను అనుకుంటున్నారా? కాదు, ఇది gismat mandi restaurant అనమాట. మనం ఈ రెస్టారెంట్కి వెళ్ళాలనుకుంటే ఫ్రెండ్స్ are family మెంబర్స్తో వెళ్తే సో చాలా బాగా ఎంజాయ్ చేసి మంచిగా ఫుడ్ తినేసి రావచ్చు. నేనైతే ఇక్కడికి ఫస్ట్ టైం రావడం, నాకైతే చాలా నచ్చింది. సో అందుకే వాక్ చేస్తూ అన్నీ చూస్తూ ఉన్నా. అక్కడ గన్ షేప్లో ఉన్నదాన్ని ప్రెస్ చేసి చూస్తున్నా, కానీ చాలా ఫిట్గా ఉంది. ఇది మన వల్ల అయ్యేటట్లేదని నా ఫ్రెండ్స్ క్యామ్ టర్న్ చేశారు. పోలీస్ యూనిఫామ్ బాగుంది కదా చూడడానికి, జైల్లాగా ఉన్నా కానీ పీస్ఫుల్గా ఉంది, మంచిగా అనిపించింది. ఫుడ్ ఇంకా రాలేదు, సో అందుకే వీడియోస్ తీసుకుంటున్నా. మేమైతే సిట్టింగ్ తీసుకున్నాం, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్నాం కదా అని. టేబుల్ ఫుడ్ కూడా ఎలా ఉంటుందని లోపలికి వెళ్ళి ఫన్ చేస్తున్నా. ఫన్ చేస్తే చేసా కానీ నా ఫోన్ ఎక్కడ మర్చిపోతానేమో అని అనిపిస్తుంది. అక్కడ సర్వ్ చేసే వాళ్ళకైతే ఖైదీ యూనిఫామ్ వేశారు, చూడడానికి బాగుంది కదా డీసెంట్గా. సో ఫుడ్ అయితే వచ్చేసింది. నా ఫ్రెండ్స్ వీడియోస్ తీస్తుంటే నన్ను తీయకండి, ఆ ప్లేట్ నా ముందే ఉంది, దిష్టి తగులుతుంది, ఓన్లీ ఫుడ్ మాత్రమే తీయండి అంటే నాతో ఆడుకుంటున్నారు. ఆ ఫుడ్ నాకు ఒక్కదానికే అనుకుంటారేమో, నాకు మాత్రమే కాదు. ఈ మంది ఫుడ్ I think నాకు తెలిసి 5 మెంబర్స్ తినొచ్చు. ఫుడ్ అయితే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఫైనల్గా బిర్యానీ తినేసిన తర్వాత డిసర్ట్ తినకపోతే ఎలాగా, సో అందుకే అక్కడ నుంచి కొంచెం దూరంలో కేఫ్ Niloufer ఉంటే సో అక్కడికి వెళ్ళాం. యాక్చువల్లీ ఇక్కడ ఫన్ ఏంటంటే కేక్ కాఫీ ఆర్డర్ ఇచ్చాం. సో కాఫీ అయితే 150 రూపీస్. మేము ఏంటంటే 150కి సరిపడా కాఫీ ఆ కప్లో లేవేంటని ఫన్ చేస్తున్నాం. My god, coffee beans were too bitter for me. తాగినా తాగకపోయినా బిల్ అయితే పే చేయాలి. సో చూడడానికైనా బాగుంది కానీ బిల్ పే చేసి వచ్చేసాం అనమాట. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye guys.